Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇవాళ నేను మళ్ళీ మీ ముందుకి మరొక వ్లాగ్తో వచ్చేసాను. సో ట్యూస్డే మార్నింగ్ నా రొటీన్ ఎలా ఉంది అన్నది మీతో ఇవాళ షేర్ చేసుకోబోతున్నాను. ప్రతిరోజు ఇలాగే ఉంటుందా అంటే ఒక్కొక్కసారి ముందు రోజు రాత్రే నేను ఫినిష్ చేసేసుకుంటాను చోర్స్ ఏమైనా ఉంటే, లేదు అంటే ఇలాగా మార్నింగ్ టైంలో పెట్టుకుంటాను. సో మీరేం చేశారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి లంచ్లోకి. అండ్ మీ డే ప్లాన్ ఎలా చేసుకుంటున్నారు అన్నది కూడా షేర్ చేయండి. సమ్మర్ కదా, కిడ్స్తో ఎలా స్పెండ్ చేస్తున్నారో కూడా కమెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇంకా చెప్పండి, ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను అర్థం చేసుకొని దానికి తగ్గట్టు నేను మీకు ప్రజెంట్ చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసాక మీకేం చేయాలో తెలుసు కదా, like, comment and subscribe. Thank you so much.
So first thing in the morning లేచిన వెంటనే నేను బ్రూమింగ్ చేసేసుకుంటాను మొత్తం ఇల్లంతా కూడా. నాకు ఇల్లు తుడుచుకుంటే ఒకలాంటి పాజిటివ్నెస్ అన్నది ఇంట్లో వస్తుందండి. ఇంట్లో ఉన్న చెత్త అంతా పోతుంది. ప్రతి కార్నర్లో క్లీన్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఎక్కడ డస్ట్ ఉన్నా కూడా దానివల్ల ఇంకా చెత్త ఎక్కువ పేరుకుపోతుంది, పైలప్ అయిపోతుంది కాబట్టి. సో బేసిక్గా మా ఇంట్లో ఏ రూమ్లో ఉన్న చెత్త ప్రణవి ఎక్కడ ఎక్కువ స్పెండ్ చేస్తే ఆ రోజు ఆ రూమ్లో వస్తుంది. సో రెండు సార్లు తుడుచుకున్న మనకి ఈవినింగ్ తను తిన్న cornflakes cornflakes pomegranate, grapes, straw, notebook, ఏదో బుక్ చదువుకుంది అది, దానిలో పేపర్లు మొత్తం చింపింది. తుడుస్తున్న కొద్ది బెడ్రూమ్లో వస్తూనే ఉందండి అసలు. మిగతా ఏ రూమ్లో కూడా చూడండి ఎంత నీట్గా ఉంటాయో మావి. అది ఎక్కడుంటే అక్కడ నాకు టెన్షన్ అన్నమాట. తుడుచుకోకపోతే మళ్ళీ ఏమొస్తుందో అవి కింద తీసుకు తింటుందేమో అన్న ఆందోళన. సో స్వీ బ్రూమింగ్ అంతా అయిపోయిన తర్వాత నాకు బాల్కనీ యూ షేప్లో ఉంటుంది. దాన్ని నేను ప్రతిరోజు ఉదయం సాయంత్రం కడుక్కుంటాను. సో ఇవి నిన్న ఆరేసిన బట్టలు మధ్యాహ్నం ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో అవన్నీ తీస్తున్నాను అనమాట, బకెట్ ఫిల్ అయ్యే లోపల. మీరందరూ ఎలా అండి మీ డే స్టార్ట్ చేస్తారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో మా చిట్టి చిలకమ్మ వెనకాల ఏదో సణుగుతూ ఉంది. అసలు ఆ మాటలకు అర్థం అవ్వట్లేదండి. The most difficult the most difficult language that a person ever speak or try to understand is baby language. All babies don't speak the same language. అదొక మళ్ళీ ప్రాబ్లం. సో ఇంకా నేను వాటర్ పెట్టి మొత్తం ఇవంతా కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇది చూసారా, దేవుడి కోసం తెచ్చిన పువ్వుల్ని నేను నైట్ బాల్కనీలోనే పెట్టాను వాటర్ చల్లి. లేదంటే పొద్దున్నకి ఇంట్లో వడియాల్లాగా మాడిపోతున్నాయి కలర్. ఇక్కడ నేను వాడుతున్నాను మోపేస్. నాలుగు చెంచాల మోపేజ్ వేసుకుని ఫ్లోర్ మీద మీరు గనక మాప్ పెట్టుకుంటే ఫ్లోర్ అద్దంలా మెరిసిపోతుంది. మీ ఇంట్లో అద్దం ఉండాల్సిన అవసరమే లేదు. సో లైజాల్ లాంటిదే అండి అది కూడా. రిలయన్స్ మార్కెట్లో మనకి రిలయన్స్ బ్రాండ్ది ఏవో ఆఫర్లు ఉంటాయి కదా, హార్పిక్ ఇది అన్ని కలిపితే ప్రిల్ హోల్సేల్గా ఒక ప్యాక్లో వస్తాయి అన్నమాట. ఏదో టూ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి ఏదో ఉంటుంది, అమౌంట్ గుర్తులేదు. సో దాన్ని పెట్టి నేను మాపింగ్ పెట్టుకుంటున్నా. స్మెల్ కూడా బాగుంటుంది, అచ్చు లైజాల్ లాగే. బేసిక్గా ఫార్ములా అంతా ఒకటే కదండి ఇవి అన్నిటికీ డిస్ఇన్ఫెక్టెంట్స్కి. ప్రతి కార్నర్లో కూడా పెడుతున్నాను. మీకు ఒక టిప్ చెప్తాను ఇక్కడ. మీ మాప్ స్టిక్ ఇలాగా వారంకి ఒకసారి కలర్ మారిపోతుంది ఎంత నీట్గా పెట్టుకున్నా అనుకుంటే హాట్ వాటర్, సోడా ఉప్పు, వెనిగర్ వేసి కొంచెం సర్ఫ్ వేసి ఈ స్టిక్లో నుంచి దాన్ని బయటికి. సో తెచ్చిన బట్టలన్నీ ఈ విధంగా నేను మడత పెట్టి పెట్టుకున్నా. వీటికంటే ముందు నిన్నటి ఇవి ఉంటాయి కదా యుటెన్సిల్స్, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. డైనింగ్ టేబుల్ దగ్గర అంతా కూడా నీట్గా పెట్టుకున్నా. సెర్లాక్, లాక్టోజన్, ఏవో దాని బిస్కెట్స్ అని, గ్రేప్స్ రెడీగా పెట్టాను. Because మా మేడం గారు లేచాక ఏం తింటారో నాకు అర్థం అవ్వట్లేదు ఈ మధ్య. ఇదంటే అదంటుంది, అదంటే ఇదంటుంది, ఏదో ఒకటి తింటే పర్వాలేదు అనే ఉద్దేశంతో సిద్ధం చేసుకొని ఉంచుకున్నాం అమ్మగారి కోసం. లంచ్లోకి బ్రేక్ఫాస్ట్లోకి స్వీట్ పొటాటోస్ని, దొండకాయల్ని కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. చూడాలి ఏమవుతుంది, ఏం వండుదామన్నది. ఇంకా దివాన్ మీద బెడ్షీట్ అంతా నీట్గా దులిపి వేసుకున్నా. అంత లోపల నిన్న ఇస్తే ఐరన్కి వాళ్ళు తెచ్చిచ్చారు. సో అవి సర్దుకోవాలి. ఎక్కడక్కడ నీట్గా పెట్టాను. ఇందులో కొంచెం ఒక టూ ఇంచెస్ వాటర్ తగ్గినట్లు అనిపించింది. ఎండకి పాపం ఇవాపరేట్ అయిపోయాయి. అంతేలే మనుషులే ఆవిరైపోతున్నాం, ఇంకా నీళ్ళే ఉంది. సో కొంచెం నీళ్ళు తెచ్చి పోస్తున్నాను.
నాకు కొంచెం ఇలాంటి డెకరేటివ్స్ అంటే చాలా ఇష్టం అండి. కొంచెం కాకపోతే ఈ మధ్య శ్రద్ధ తగ్గిపోయింది, ఓపిక ఉండట్లేదు చేసుకోవడానికి అంతే. సో
ఇంకొక విషయం కూడా.
సరదాగా షేర్ చేసుకోవాలనిపించిందండి. నన్ను నిన్న లైవ్లో అడిగారు, మీరు ఒబీస్గా ఉంటారని మీకు ఎలాంటి ఫీలింగ్ ఉండదా అని అన్నమాట. సో ఎందుకు ఉంటుంది ఫీలింగ్? నాకు రీజన్ తెలుసు కదా నేను ఎందుకు ఒబీస్గా ఉన్నాను. ఫర్ సే నేను ఎక్సర్సైజ్ చేయడం చేయకపోవడం వల్ల, లేకపోతే ఎక్సెస్ ఈటింగ్ వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, బై బర్తే నేను ఏంటంటారు చబ్బీగా ఉండడం వల్ల, ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి కదా మనకి. అందులో నాకు కారణం ఏంటో నాకు ఐడియా ఉంటుంది. సో కొంతమంది థైరాయిడ్ ఇష్యూస్ వల్ల కూడా ఒబీస్ అయిపోతారు. సో నేను అది పట్టించుకోను. హెల్దీగా ఉన్నానా, యాక్టివ్గా ఉన్నానా, లేదు నేను ఫ్లెక్సిబుల్గా ఉందా లేదా నాకు బాడీ, అంటే నా పనులు నేను చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నానా అన్నది నేను చూసుకుంటాను. అట్ the same time మరీ మనకి కొన్నిసార్లు ప్లస్ సైజ్ బట్టలు దొరకకపోతే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది, నచ్చినది నా సైజులో లేదు అని. బట్ దానికన్నా బెస్ట్ కొనుక్కోవడానికి మళ్ళీ మనసు మార్చేసుకుంటాను. అంతకుమించి నేనేం బాధపడను. అండ్ దాని గురించి నేను చేయాల్సినవి చేస్తూనే ఉంటానండి. ఇంకా పెరిగిపోకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను. సో నేనైతే దీని గురించి ఏమీ బాధపడలేదు. అడిగిన వాళ్ళని కూడా నేను ఇలాగే నవ్వుతూ సమాధానమే చెప్పాను నిన్న. మీరు ఎవరు కూడా లావుగా ఉంటే లావుగా ఉన్నానని బాధపడకండి. దాన్ని తగ్గించుకోవడానికి వీలుంటే దానికి తగ్గట్టు జుంబా, ఏరోబిక్స్, యోగా, జిమ్, ఇలా మనకి మల్టిపుల్ ఆప్షన్స్ వచ్చేసాయి ఇప్పుడు వర్కౌట్స్ చేసుకోవడంలో బ్రిస్క్ వాకింగ్తో పాటు. So you can implement that మీకు వీలుంటే. సో అది మీ యొక్క ఫిజిషియన్ గైడెన్స్లో వాళ్ళు చెప్పింది ఫాలో అవుతూ ఇన్స్ట్రక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కన్సల్టేషన్తో మీరు చేసుకోవచ్చు. ఓన్గా ఇక్కడ అక్కడ చూసి మాత్రం ఎటువంటిది మీ బాడీని మీరు హార్మ్ చేయకండి. And more over body shaming మీకు మీరు చేసుకుంటే అండ్ పక్కన వాళ్ళకి అది ఇంకా మీరు అవకాశం ఇచ్చింది అవుతారు. So stop body shaming yourself. నేను బాలేను అనుకోకండి, నాలో ఇది బాగుంది, ఏదో ఒక మనలో ప్రతి ఒక్కళ్ళలో ఏరియా ఆఫ్ స్ట్రెంగ్త్ అన్నది ఒకటి ఉంటుందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను లావుగా ఉన్నా నాకు ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ. ఏ పనిలో అయినా సరే నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో మీలో ఫర్ సేమ్ మీకు ఏది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుందో ఆ పనులు మీరు గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. సో దీనికంటే ఎక్కువ చెప్పడానికి ఏముంటుంది చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేయండి.
పూజ అయిపోయింది. యూజువల్గా ఈ మధ్యకాలంలో ఈ ఇల్లుకి మారిన తర్వాత పూజ డ్యూటీ మా ఆయన తీసేసుకున్నారు. నేను మిగతా డ్యూటీస్ చేసుకుంటుంటే సో నాకు పెద్ద పని ఉండట్లేదు. చూస్తే చాలా అసహ్యంగా ఉంది ఊరెళ్ళి వచ్చాక, పేపర్ అంతా ఆయిల్ మరకలు. సో రేపు బుధవారం కదా, క్లీన్ చేసేసుకోవాలి. హాల్లో నేనైతే దీపం పెడితే హాల్లో మాకు ఒక అల్మరాలో ఇలాంటి ఫ్రేమ్స్ అన్నీ పెట్టి ఉంచాను. అక్కడ కూడా నేను దీపం పెడతాను. నేను పెడితే మాత్రం, తనైతే ఓన్లీ దేవుడి దగ్గరే పెడతారనమాట. సో అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్. యాక్చువల్గా ఇవాళ నేను మా పాపనే ఉన్నాము ఇంట్లో నిన్న ఈవినింగ్ నుంచి. కాబట్టి నాకు పెద్దగా ఈ ఇడ్లీ దోశ కన్వెన్షనల్ బ్రేక్ఫాస్ట్ తినాలనిపించట్లేదు. కొంచెం ఈ స్వీట్ పొటాటో ఉంటాయి కదా, వాటిని నేను ఉప్పు వేసి ఉడకపెట్టేసా. అవైతే నేను బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, దానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినిపించవచ్చు. మంచి ప్రోటీన్, ఫైబర్, కార్బ్స్ అన్నీ ఉంటాయి దాంట్లో. అందుకని అది పెట్టా. అండ్ రసం మీకు తెలిసిందే నేను ఏ విధంగా చేస్తాను మిరియాల రసం అని. పౌడర్ ముందుగా కొట్టేసుకుంటాను కదా, అన్నీ వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇక్కడ కందిపప్పు కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. మళ్ళీ కడిగేసి దాన్ని నేను కుక్కర్లో వేసి పెట్టేస్తాను చిలకడ దుంపలు ఉడికిన తర్వాత. చారు పొడి రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియోలో మీకు నేను ప్రజెంట్ చేస్తాను దాన్ని. సో నిన్న చెప్పినట్టు పులుసు ఎక్కువసేపు మరగాలి, చారు ఎక్కువ మరగక్కర్లేదు. కాబట్టి చారు ఇలా తెరలిన వెంటనే నేను దాంట్లో వేసేస్తున్నాను. తిరుగుమాత జీలకర్ర, ఆవాలు, ఇంగువ నూనెలో కాచి వేస్తున్నాను. నెయ్యితో వేస్తే ఇంకా నా భూతో నా భవిష్యత్తులో ఉంటుందండి. సో ఆ కమ్మదనం, ఆ వాసన అసలు చెప్పలేను, వర్ణనాతీతం అనుకోండి. ఏమంటారు? నా బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి. అంత తిననులే, కంగారు పడకండి. అందులో సగం వేస్టేజ్ ఉంటుంది. ప్రణవి పిసికేసి నలిపేసి నోట్లో పెట్టుకొని ఉమ్మేసి ప్రాణం తీసేస్తుంది. పెద్దవుతున్న కొద్దీ చాలా చక్కగా తింటుంది అనుకున్నాను చిన్నప్పుడు చూసి. కావాల్సిందంత అబ్బే మనకు అన్నీ కావాలి కానీ ఏది తినం ఏంటో. సో రసం అయిపోయింది. ఉత్తిపప్పు కడుక్కుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకొకసారి వాష్ చేసి కుక్కర్లో వేసాను. ఏంటో ఈ పప్పు ఎంత కడిగినా వాటర్ తెల్లగా రావట్లేదు. సో కూర చేస్తుంటే కాల్ వచ్చింది, డిన్నర్ ఉంది మా కజిన్ వాళ్ళ ఇంట్లో అని చెప్పి. సో ఇంకా కూర కట్ చేసి కట్ చేయకుండా పక్కన పెట్టేసుకున్నాను. శుభ్రంగా కూర్చొని నా బ్రేక్ఫాస్ట్ తినేసి నేను మీ ముందుకు మళ్ళీ వస్తాను.
సో పప్పు అయిపోయింది. ఉప్పు పసుపు వేసుకుని చక్కగా కలుపుకొని డిష్ అవుట్ చేసేసుకున్నాను. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ లేదా ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడితో తింటే ఉంటుంది. నా భూతో నా భవిష్యత్. నిజమా కాదా? ఇంక కూరలు ఇవన్నీ ఎందుకండి, ఇంత ఆవకాయ, ఇంత పప్పు, ఇంత అన్నం, ఇంత నెయ్యి, ఇంకా మళ్ళీ జన్మ ఉంటుందా అనిపిస్తుంది నాకైతే, అంత కమ్మగా ఉంటుంది. కాకపోతే ఇవాళ కొంచెం ముందుగానే నేను షూట్ చేసి పెట్టేస్తున్నాను, వీడియో రికార్డ్ చేసి బయటకు వెళ్ళాలన్నాను కదా, అందుకే తినే ప్లేట్ చూపించలేదు. సో అంతే, మీకు నచ్చిందా వీడియో?